kaleshwaram commission నివేదిక ఒకవైపు ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక వచ్చింది. ఆరు వందల అరవై ఐదు పేజీలలో kcr బీఆర్ఎస్ పార్టీ అవినీతికి పాల్పడ్డరు కాళేశ్వరం ప్రాజెక్టులో, కాళేశ్వరం కట్టడంలో అని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. అరవై పేజీలు బయట పెట్టిండ్రు. అరవై పేజీలు కాదు, ఆరు వందల అరవై ఐదు పేజీలు బయట పెట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ లీడర్లు అంటారు. ఓవరాల్ గా ఈ కాళేశ్వరం నివేదిక మీద ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అక్క?
అంటే ఇది మొదటి నుంచి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కాళేశ్వరంలో ఎటువంటి అవినీతి జరగలేదనేది.
ఉమ్.
సో ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, ఖచ్చితంగా ఇది కా- కాంగ్రెస్ పార్టీ కమిషన్.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు డే వన్ నుంచి వాళ్ళు మాట్లాడేది ఏంటి, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ ఎలక్షన్ల ముందు నుంచే చేస్తున్న ప్రచారం.
ఉమ్.
సో రెండు ఆల్మోస్ట్ ఇరవై నెలలు అవుతుంది ఇప్పటిదాకా. సో ఇరవై నెలల సమయం పట్టింది వాళ్ళకి నిజంగా దాంట్లో అవినీతి జరిగిందా లేదంటే టెక్నికల్ అంశాల మీదనే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయా అనేది తెలుసుకో తెలుసుకోవడానికి.
ఉమ్.
సో మొన్న రీసెంట్గా మనకి కాళేశ్వరం దాని మీద ఆరు వందల పేజీల రిపోర్ట్ని తయారు చేసి దాన్ని గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది.
ఉమ్.
సో క్లియర్గా పార్టీ అధిష్టానం బీఆర్ఎస్ పార్టీ చెప్పేది ఏంటంటే, నువ్వు చేసిన ఏది ఏదైతే అంశాలు ఉన్నాయో, రిపోర్ట్ ఉన్నాయో అది బహిరంగంగా పెట్టు, ఏమేమి అంశాల మీద ఇష్యూస్ ఉన్నాయో ఏంటిదని చెప్పేసి.
ఉమ్.
సీల్డ్ కవర్లో ఒక ఒక కమిషన్ సపరేట్గా వేస్తావు అవినీతి జరిగిందా లేదా అని చూడడానికి, మళ్ళీ అది చదవడానికి ఇంకో కమిషన్ ఇస్తావు.
ఉమ్.
సీల్డ్ కవర్ అంటేనే ఎవరైతే చేసారో అది క్లియర్గా అది సీక్రెట్గా ఉండాలా, సీక్రెట్ కాకపోయినా ఎట్లాగో బయటనే అవినీతి అవినీతి అని అన్నప్పుడు ఏమేమి జరిగినాయని డైరెక్ట్గా చెప్పాలి.
ఉమ్.
ఆ సీల్డ్ కవర్ ఓపెన్ అయిపోతుంది, ఎవరెవరికో పోతుంది, మళ్ళీ దాన్ని చదవడానికి ఇంకో కమిషన్ వేస్తారు. సో వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కాకుండా వాళ్ళ పర్సనల్ గాంధీ భవన్ నుంచి వచ్చే స్క్రిప్ట్ కానీ ఎజెండా కానీ అది మాత్రమే చదవడానికి రేవంత్ రెడ్డి గారు వారి కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడీగా ఉన్నారని మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడ కూడా అవినీతి జరగలేదు అనేది ఇప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే లక్ష కోట్ల ప్రాజెక్టు కానిదే దాన్ని లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి ఆయన మాట్లాడడం, వారి మాటని సమర్థిస్తూ సొంత మామనే దాంట్లో లక్ష కోట్ల అప్పు జరిగిందంటే వాడు పిచ్చోడు అని చెప్పి వారు మాట్లాడడం, అంటే కాళేశ్వరం ఎంత గొప్ప ప్రాజెక్టు, ఎంతమంది ఏమంటారు ఎండిపోయిన భూములను నీళ్ళు వచ్చేలాగా డి ప్రతి డిస్టిక్ని ప్రతి ఊరికి నీళ్ళు తీసుకొచ్చి రిజర్వాయర్లు, కెనాల్స్, కిలోపడ్ సబ్స్టేషన్స్, పంప్ హౌసెస్ ఇవన్నీ కట్టిన తర్వాత దాన్ని వీళ్ళు ఒక చిన్న క్రాక్ని సాకుగా సాకుగా చూపించి మొత్తం కాళేశ్వరం కూలిపోయింది, ఇది దేనికి పనికిరాదు అని మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మళ్ళీ అదే కాళేశ్వరం నీళ్లు తీసుకొస్తాం హైదరాబాద్కి మేము దా అంటే ఇప్పుడు రీసెంట్గా మనం కొన్ని సందర్భాలు చూసినాం, వాళ్ళ మంత్రులు వాళ్ళే కాళేశ్వరం సంబంధించిన కొన్ని రిజర్వాయర్స్ ఓపెన్ చేయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
సో అది కూలిపోయినప్పుడు ఇది కూడా పనికిరాని ఇదే అంశమే కదా, మరి మీ వాళ్ళు ఎట్లా దాన్ని ఉపయోగించినారు ఏంటిది అనేది ప్రతి ఒక్కళ్ళ ఏమంటారు ఆలోచన కానివ్వండి, డిస్కషన్ కానివ్వండి. సో ఏం లేదు, kcr గారి ఇమేజ్ డ్యామేజ్ చేయాలా, ఎట్లాగో kcr గారు అంత దాకా రీచ్ అవ్వలేకపోతున్న ఆయన ఆయనకున్నంత పేరు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఆయన పేరు అనేది పెరిగిపోతుంది కాబట్టి దాన్ని ఎలా డ్యామేజ్ చేయాలని చెప్పేసి ప్రతిసారి ఏదో ఒక అంశాన్ని ముందు పెట్టుకొని అయితే కే కాళేశ్వరం గురించి మాట్లాడతాడు, లేదా ఫోన్ ట్యాపింగ్ అంశం తీస్తాడు, లేదంటే ఈ ఫార్ములా రేస్ తీస్తాడు. అట్లా డైవర్షన్ పాలిటిక్స్. ఇరవై నెలల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పి మనం మాట్లాడుకుంటే డెఫినెట్గా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలాన్ని అంటే టైం పాస్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన హామీలను ఎక్కడ కూడా మాట్లాడకుండా ఎవరు కూడా డిస్కస్ చేయకుండా ఆ డిస్కషన్ వచ్చిన ప్రతిసారి ఇట్లాంటి అంశాలని మీడియా ముఖంగా తీసుకొని వచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టి అంటే డైవర్ట్ చేసే ప్రయత్నమే చేస్తున్నాడు. సో ఎక్కడా కూడా అవినీతి జరగలేదు. జరిగితే నీ ప్రభుత్వం ఉంది, నీకే నీ దగ్గర అధికారులు ఉన్నారు, మేము కూడా కోర్టుకు వెళ్తాం. ఎందుకంటే స్వయంగా కోర్టే కొన్ని సందర్భాలలో చెప్పేది కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ఎవరు కట్టలేదు అండ్ ఇది మం చాలా మంచి ప్రాజెక్ట్, ఎంతోమంది పేదవాళ్ళకి హెల్ప్ అయింది అని చెప్పేసి వాళ్ళే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ
అసెంబ్లీ ఎన్నికల ముందుగాలటి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రచారం జోరందుకున్నది.
అంశం అవును
అదే టైంలో మేడిగడ్డలో రెండు పియర్స్ గుంగినాయి. కుంగిన తర్వాత అది మేడిగడ్డ మేడిగడ్డ గుంగిన కాడ నుంచి మొదలైంది, అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని చెప్పేసి.
అవును
అప్పటి నుంచి ఆ ప్రస్తావన వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు ఇదే ఏమంటారు, ఇదే స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. ఇది ఒక తెలంగాణ ప్రజలకు వరప్రదాయిని అట్లా అవన్నీ చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. అయినప్పటికి కూడా కానీ కాళేశ్వరంలో అవినీతి జరిగింది, అది ఒక ఏటీఎం లాగా మారింది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి. అది ఇప్పుడు కూలేశ్వరమే మొత్తం కూలిపోయిందని మాట్లాడుతున్నారు కదా అక్క. అంటే మీ ఎక్స్ప్లెనేషన్కి వాళ్ళ ప్రచారానికి మధ్యలో అసలు ఎక్కడ జనాలకు క్లారిటీ వస్తున్నదా వస్తలేదా, ఇంకా ఈ విష ప్రచారం ఎందుకు ఆగుతలేదు, ఏం చెప్తారు దానికి?
ఈ జనాలకి క్లియర్గా తెలుసు దానిలో ఎక్కడ అవినీతి జరగలేదు. దాంతో ఎవరైతే లబ్ధి పొందుతున్న రైతులు ఉన్నారో, అక్కడ ఉన్న జిల్లా వాసులు ఉన్నారో వాళ్ళకందరికీ తెలుసు దీంతో ఏం మాకు లాభం జరుగుతుందని. కేవలం వీళ్ళు చేసే ప్రచారం తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ప్రజలందరూ కూడా వారి ఏదైతే చేస్తున్న ప్ర ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ప్రజలు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు మీడియా మీడియా ముందే మాట్లాడుతారు, పోయి ప్రజలలో మాట్లాడమనండి, ఎట్లా తిరిగి కొట్టాలనేది వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో ఈ ప్ర ప్రచారం ఎంత చేసినా అల్టిమేట్గా ప్రజలు డిసైడ్ చేస్తారు అది జరిగిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు నువ్వు నిజంగానే ప్రతి ఒక్కటి అది జరిగింది ఇది జరిగింది అంటున్నావు, ఒక్కటి ప్రూవ్ చేయి, పైసలు ఎక్కడ పోయినాయి అని ఎవరు అంటే నీకు ఉంటుంది కదా అక్కడ రికార్డ్ ఉంటుంది. ఇప్పుడు kcr గారినే టార్గెట్ చేసినావు, మరి ఆ కట్టిన ఎవరైతే మేఘా కృష్ణ రెడ్డి ఉన్నారు కాంట్రాక్టర్, మరి ఆయన పేరు ఎందుకు దీంట్లో చేర్చలేదు? కేవలం kcr గారిని ఎందుకు ఎందుకు అంటే మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని కాంట్రాక్టులు తీసుకున్నాడు కాబట్టి ఆయనని తప్పించి కేవలం అవుట్రేట్గా kcr గారిని టార్గెట్ చేయాలి. ఆయన పేరు కేవలం వారి ఉన్న ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి మాత్రమే రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు, అంతకుమించి ఇంకేం లేదు.
సరే అక్క, అధికార పార్టీ ప్రజలలో తిరుగుతలేదు, మీడియా ముంగట్నే మాట్లాడుతుంది అని మీరు అంటుండ్రు.
అవును, డెఫినెట్గా తిరుగు తిరగకపోయినా కూడా ప్రతి దగ్గర ప్రజలు కోరుకున్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది బీఆర్ఎస్ పార్టీ, kcr గారిని కోరుకుంటున్నారు.
మరి బీఆర్ఎస్ పార్టీ తిరుగుతుందా ప్రజలలో? ఎక్కడ తిరుగుతుంది?
మీరు
ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన kcr తిరుగుతలేడు కదా, కనబడతలేడు కదా ప్రజలలో.
వారి వారి సైన్యమై మేమే తిరుగుతున్నప్పుడు ఇంకా వారు రావాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు మేము ఎవరం తిరుగుతలేరంటే ఖచ్చితంగా kcr గారు వచ్చి అన్ని పనులు చేయాలి. మేము కింది స్థాయి నాయకులను సరిగా పనిచేస్తలేనప్పుడు అప్పుడు kcr గారు రావాలి. మేము అందరం మా మేము ఇచ్చే సమా మేము అడిగే సమాధానమే, అడిగిన దానికే ప్రశ్నలకే సమాధానం లేదు, మమ్మల్ని ఎదుర్కొనే దమ్ము లేదు, ఇంకా kcr గారిని ఎదుర్కొనే అంత సాహసం కాంగ్రెస్ పార్టీ చేయలేరు. కాబట్టి మమ్మల్ని ఫస్ట్ ఎదుర్కోమనండి, మేము అడిగిన దానికి సమాధానం చెప్పమనండి. ఆ తర్వాత kcr గారు ఏ టైంలో రావాలి, ఎప్పుడు వచ్చి సమాధానం చెప్పాలా, ఏ టైంలో ప్రజలలో ప్రజలలో ఆల్రెడీ ఉన్నారు, ప్రజల గుండెల్లో ఉన్నారు, నిరంతరం ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ప్రజలు ఫస్ట్ తలుచుకున్న పేరు ఏదైనా ఉంది అని అంటే ఖచ్చితంగా అది kcr గారే. మీ మీడియా సాక్షిగానే చాలా చోట్ల కొన్ని ఇన్సిడెంట్స్ జరిగితే kcr అన్న నువ్వు రావాలి, నువ్వు మాత్రమే మాకు న్యాయం చేస్తావు, నీ ప్రభుత్వంలో ఎటువంటి అన్యాయం జరగలేదు, మేమందరం సంతోషంగా ఉండే, కానీ చిన్న చిన్న వాళ్ళ పొట్ట కొట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది, మీరు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రజలు మాట్లాడుతున్నారు. అంటే మీ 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 సోషల్ మీడియా ఛానల్స్లలో అంటే త్రూ ఏదో డిజిటల్ మీడియాలోనే కాంగ్రెస్ పార్టీ నాయకులే ఒక సోషల్ మీడియా క్యాంపెయినింగ్ రన్ చేసారు. ఫార్మర్స్ పాలన కావాలా, ప్రజా పాలన కావాలా అని చెప్పేసి వాళ్ళు ఒక సొంత వాళ్ళ కాంగ్రెస్ హ్యాండిల్ నుంచే పెట్టడం జరిగింది.
Twitter handle.
ఎనభై శాతం పైగా ప్రజలు కోరుకున్నది ఫామ్ హౌస్ పాలనని, ప్రజాపాలన కాదు. ఎందుకంటే క్లియర్గా అర్థమైంది గత పరిపాలన ఎట్లుండే, ఇప్పుడు పరిపాలన ఇరవై నెలల పరిపాలన ఎట్లా ఉందా అని చెప్పేసి. డైరెక్ట్గా నాయకుడు రావాల్సిన అవసరం లేదు, ఉన్న కింది స్థాయి నాయకులు సరిగా పనిచేస్తే నాయకుడు ఎక్కడ కూర్చున్నా అక్కడి నుంచి ఆయన కను ఏమంటారు కనుచూపుతోనే ఆయన శాసి శాసిస్తారు అని అంటారు కదా, అట్లా kcr గారు ప్రతి ఒక్కరిని ఎక్కడ సమస్య ఉన్నా కూడా అక్కడున్న నాయకులను అలర్ట్ చేస్తున్నాడు, అక్కడ ఉన్న నాయకుడికి చెప్తున్నారు, అక్కడ ప్రజలని ఆదుకోవాలి, నిరంతరం ప్రజలలో ఉండాలని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళు నిరంతరం ప్రజలో ఉన్నారు. ఏదైనా ప్రతిపక్షం గట్టిగా కొట్లాడుతుంది ప్రజల పక్షాన అంటే అది బీఆర్ఎస్ పార్టీయే.